టైగర్ ntr ఎక్కడ కనిపించినా స్టైల్, యాటిట్యూడ్ గురించి ప్రత్యేకంగా చర్చించాల్సిందే. లేటెస్ట్గా తారక్ తన భార్య లక్ష్మీ ప్రణతితో కలిసి airport లో దర్శనమిచ్చారు. క్యాజువల్ లుక్లో కనిపించిన ntr తన లుక్తో అభిమానులను ఫిదా చేశాడు. White T shirt, black trousers, stylish కళ్ళజోడు ధరించిన ntr airport లుక్లో అదరగొట్టాడు. మరోవైపు laxmipranati denim jacket, cream colour pant, స్నీకర్స్తో casual స్టైల్ను maintain చేశారు. ఈ క్యూట్ కపుల్ లుక్ ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతోంది. airport లుక్లోనూ ఎన్టీఆర్కు ఉన్న మాస్ యాటిట్యూడ్ స్పష్టంగా కనిపించింది. ఎక్కడున్నా తన స్టైల్ను మిస్ అవ్వకుండా కంటిన్యూ చేసే ntr ఈసారి కూడా అదే స్టాండర్డ్ను నిలబెట్టుకున్నారు. రఫ్ అండ్ టఫ్ లుక్తో డీప్ బ్లాక్ షేడ్స్తో ntr కనిపించడంతో ఫ్యాన్స్ తెగ ఎగ్జైట్ అవుతున్నారు. చాలా రోజుల తర్వాత ntr భార్యతో కలిసి పబ్లిక్లో దర్శనమిచ్చారు. ఈ ఫోటోలు ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి.